గంజాయి మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపాలి. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలను ఆదేశించిన అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు.
గంజాయి మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపాలి. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలను ఆదేశించిన అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. గంజాయి మత్తు పదార్థాలు బారిన పడి యువతీ యువకులు ఎందరో తమ తల్లిదండ్రులకు తీరని కడుపుకోత మిగులుస్తున్నారని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. గురువారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా పార్కులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పిల్లలను చదువుకుంటారనే ఆశతో అనేక ప్రయాసలకు గురై తల్లిదండ్రులు పంపిస్తే విద్యార్థులు విద్యాసంస్థల్లోనూ హాస్టల్లో గంజాయి మత్తు పదార్థాలు వంటివి సేవిస్తూ తమ బంగారు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని ఆయన అన్నారు. వీటిపై జిల్లా యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి ఉక్కుపాదం మోపాలని, అవసరమైతే ఏ ప్రాంతం నుండి ఏ ప్రాంతానికి గంజాయి రవాణా అవుతుందో దాన్ని తెలియజేస్తానని, చట్టపరంగా వారిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అన్నారు. అల్లూరి సీతారామరాజు వంటి మహానీయులు సమాధులను చోట కూడా రాత్రి సమయాల్లో మందు సేవించడం, గంజాయి వంటివి సేవిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇకనైనా ఈ మహమ్మారి గంజాయిని పూర్తిగా అణిచివేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ చిరంజీవిరాజు, మాజీ ఎమ్మెల్సీ డివి సూర్యనారాయణరాజు, జిల్లా collector Ravi Patansetti, joint collector Srujana, జిల్లా SP Muralikrishna, Narsipatnam RDO Jayaram, Narsipatnam DFO Lakshman, జిల్లా యంత్రాంగం, రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కనీసం నెలకు ఒకసారి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఏం చేస్తున్నాడు మా కుర్రోడు ఎంక్వైరీ చేస్తున్నారా? లేదే. ఎంత ఘోరం అండి గంజాయి మందు, మనిషిని హీనపరిచేస్తుంది, చూస్తుండగా చచ్చిపోతారు. అంత ఘోరమైనటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి. దాని పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, పోలీసుతో పాటు మనం కూడా సహకరించాలా. నేను పబ్లిక్గా చెప్తాను, మీరు ఏమనుకోండి, తిట్టుకోండి, నన్ను తిట్టుకోండి, తిట్టుకోండి. మన ప్రాంతంలో కానీ జిల్లాలో కానీ గంజా వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరో మీకు తెలీదా? తెలుసు, మీకు తెలుసు, కానీ చెప్పరు. అందుకే సార్ ఎస్పీ గారు నేను చెప్తే ఉక్కు పాదం మోపండి సార్, అవసరమైతే కట్ చేసి పారేయండి ఒక్కొక్కటి. ఎంతమంది జీవితాలు పాడు చేస్తారండి వీళ్ళు? ఈ డబ్బు కోసం, ఈ వ్యాపారం కోసం చిన్న కుర్రోళ్ళకి గంజాయి మోపుతారా సార్? మీకు కావాలంటే నన్ను వేసుకోండి సార్ సలహాదారుగా, ఏ రూట్లో గంజాయి వెళ్తుందో చెప్తాను నేను.
ఎక్కడి స్టార్ట్ అవుతుంది, ఏ రూట్లో వెళ్తుంది, తుని ఎక్కడికి వెళ్తుంది, అడ్డు రోడ్డు ఎలాగ వెళ్తుంది, అనకాపల్లి ఎలాగ వెళ్తుంది, నేషనల్ హైవే ఎలాగ వెళ్తుంది, దానికి సహకరిస్తున్న నాయకులు ఎవరో, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వ్యక్తులు కూడా నేను మీకు అప్పచెప్తాను. కానీ మీరు యాక్షన్ తీసుకోవాలి. నేను అప్పు చెప్పిన దగ్గర వదిలేసి అనుకోండి, నా సుఖం, నా మీద వాళ్ళు అటాక్ ఇస్తారు. ఈ దేశంలో ఎవరికైనా వెళ్ళిపోతే వెళ్ళిపోతే గేట్ రాని వెయ్యాలి సార్, తప్పు లేదు. సమాజం కోసం, పిల్లల బ్రతుకు కోసం, పిల్లల తాలూకు ఆ తల్లిదండ్రులు ఎంత ఆశ పెట్టుకుంటారు, కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు అవుతారని, కుటుంబాన్ని బాగు చేస్తారని ఆశలన్నీ అడియాసలు అయిపోతుంటే మనం కూడా చూస్తూ ఉంటే మనకి ఎందుకంటే పదవులు? ఎస్పీగా మీరెందుకు, మీరెందుకు కలెక్టర్గా ఎందుకు, ఆవిడ ఎందుకు, ఏసీగా నేనెందుకు, పొలిటీషియన్గా? తెలుసు మనకి ఎక్కడ జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, ఎవరు పంపిస్తున్నారు. ఏమి సార్ నర్సీపట్నము మీరు ఒకసారి ఇప్పుడు ఎలాగ వెళ్తే పోలీస్ స్టేషన్ దగ్గర, అక్కడ ఎక్సైజ్ స్టేషన్ దగ్గర ఆయన చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి అక్కడ. ఒకదాని మీద ఒకటి పెట్టారు ఖాళీ లేకుండా, ఏదో డిజైన్ లేక, సినిమా సెట్ లాగా. ఆ వెహికల్స్ ఎవరయ్యండి? ఆ వెహికల్స్ పట్టుకున్నారు కదా, కేసు పెట్టారు కదా, ఆ డ్రైవర్ని లోపల పెట్టి ఇంట్రాక్ట్ చేస్తే ఆ ఎవడు పంపించాడు లారీ తెలదా మీకు? ఆన్ని పట్టుకొని లోపలేసి తగ్గితే వాస్తవాలు బయటికి రావా? ఇవన్నీ కూడా ఎక్కడో లింకు మిస్ అవుతున్నాం మనం. మనం చేసే డ్యూటీలోనే మిస్ అవుతున్నాం. ఇదే చాలా సీరియస్ ఇష్యూ సార్. కొట్లాట ఉంటుంది, కొట్టుకుంటారో మర్చిపోతారు, కానీ గంజాయి అలా కాదు, ఒకసారి అలవాటు పడితే జీవితాంతం.